అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడక రోడ్లో ఉన్న లేపాక్షి ఫంక్షన్ హాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ దుర్మార్గ పాలన ముగిసే రోజు అతి తక్కువ రోజుల్లో ఉందని, మన అంతిమ లక్ష్యం వైసీపీని ఇంటికి పంపించడమే లక్ష్యంగా చేసుకుని అందరూ పనిచేయాలని సూచించారు. గ్రామ పంచాయతీ నిధులను మింగేసిన ఘనత వైసీపీకి దక్కుతుందని, అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్, యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ను గెలిపించేందుకు అందరూ కృషి చేయాలని కోరారు. ప్రతి విషయంలోనూ ప్రగాఢ నాగేశ్వరరావుతో అందరినీ గౌరవించి ముందుండి తీసుకుని వెళ్తానని, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినవన్నీ సీఎం రమేష్ ద్వారా మన యలమంచిలి నియోజకవర్గానికి పొందవచ్చు అని సుందరపు అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
10% ఉన్నారు. వారందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలి. ఉద్యోగ అవకాశాలు రావాలంటే ప్రభుత్వం పైన నమ్మకం ఉండాలి పారిశ్రామికవేత్తలకి. ఓ ఈ రాష్ట్రానికి వెళ్తే మనం సేఫ్గా మన పరిశ్రమలు నడుపుకోవచ్చు అని. అది 2019 వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి వరకు ఉండింది. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ధ్వంసం చేసేశారు రాష్ట్రాన్ని. ఎందుకంటే ఎవరు వచ్చి పరిశ్రమలు ఉండే పరిశ్రమలు ఇక్కడి నుంచి భయపడి పారిపోవాలని చూస్తున్నారు. వారి దగ్గర నుంచి కప్పం, జగన్మోహన్ రెడ్డి కప్పం కట్టాలా, సాయిరెడ్డి కప్పం కట్టాలా, సుబ్బారెడ్డి కప్పం కట్టాలా, సజ్జల రామకృష్ణ రెడ్డి కట్టాలా, మిథున్ రెడ్డి, వీరంతా ఈ రెడ్లంతా పోటీ పడి పోటీ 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 పడి మన ప్రాంత యువతకు అన్యాయం చేశారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రాంతం యలమంచిలి ప్రాంతం చాలా మంచి ప్రాంతం. ఇక్కడ డెవలప్ చేసేదానికి, ఇండస్ట్రీస్ వచ్చేదానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. అయినా కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకోవట్లా. గురించి మీకు చెప్పాలా, ఇంతకుముందు చెప్పారు నక్కల చిత్తని అయ్యన్న పాత్రుడు చెప్పారు. నక్కల చిత్తే కాదు, ఈ యలమంచిలి ప్రజల ఆస్తులన్నీ కూడా కొల్లగట్టుకొని ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో ఆ భూములన్నీ ఆక్రమించుకొని లేఅవుట్లన్నీ వేసుకొని ప్రజల ఆస్తులు దోచుకున్న ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే మనకు అవసరమా ఈ ప్రాంతానికి? అతను ఎటువంటి వాడంటే నాకు చెప్పారు, అక్కడ ఎలక్షన్ బాగా చేసుకుంటాడండి అతను అన్నారు. నాకు మధ్యలో హైదరాబాద్ నుంచి ఆయన కావాల్సిన ఫ్రెండు నాకు పరిచయం ఉండేవాడే, ఫోన్ చేసి, సార్ మీరు వచ్చారు, కన్నబాబు గారికి కొంచెం భయంగా ఉంది, మీరు వినాలి.
ఆ ఇంటర్వ్యూలో అంటున్నాడు, అనకాపల్లి నుంచి అచ్యుతాపురం రోడ్డు వేసిన తర్వాత తారు రోడ్డు నుంచి నడిచి మీరు ఓట్లు వేయండి అని అంటున్నాడు. అంటే నీవు ఓట్లు వేయడానికి మాత్రమే తారు రోడ్డు వేసుకుంటావా?
ఓట్లు వేయడానికి మాత్రమే తారు రోడ్డు వేసుకుంటావు. 5 సంవత్సరాలు ఏమయ్యావు కన్నబాబు రాజు అని అడుగుతున్నాను. నీకు ఓట్లు వేయాలి కాబట్టి నువ్వు తారు రోడ్డు వేస్తే మేము వెళ్ళి నీకు ఓట్లు వేయాలా? మరే అదే రోడ్డు మీద చనిపోయిన వ్యక్తుల పరిస్థితి ఏంటని నేను అడుగుతున్నా. అదే రోడ్డు మీద మరి అంగవైకల్యం ప్రతి గ్రామంలో కూడా నిన్ను నిలదీ మీ నాయకుడు నువ్వు కూడా ఏం మాట్లాడుతున్నారంటే మేము మంచి చేస్తే మీరు మాకు ఓటు వేయండి అంటున్నారు. ఎందుకంటే చర్చించడానికి ఏం లేదు ఇక్కడ, చర్చించడానికి ఏం లేదు. ఎందుకు చర్చిస్తే డెఫినెట్ గా వాళ్ళు అక్కడి నుంచే తోక ముడిచే పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఎదుర్కొనేది కన్నబాబు రాజుని, జగన్మోహన్ రెడ్డిని. మీరు దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. ఎంత తొందరగా ఎవరిని ఐస్ చేసుకుందాం, ఎవరిని మాట్లాడుకుందాం అనుకుంటున్నారు కానీ ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా కూటమి అభ్యర్థులకు మాత్రమే ఓటేయడానికి రెడీగా ఉంది, కూటమికి అధికారం ఇవ్వడానికి రెడీగా ఉంది. ఈ తరుణంలో యలమంచిలి విషయంలో నేను మీ అందరికీ మాటిస్తున్నా, ఎటువంటి అపనమ్మకాలు పెట్టుకోకండి. మీ ప్రతి ఒక్క వ్యక్తికి మీకు గౌరవం ఇచ్చి ముందుకెళ్లే బాధ్యత నాది. మా అన్న ప్రగడ నాగేశ్వర గారు మేము ఇక్కడ ఎలాగైతే ఇక్కడ కూర్చున్నామో అలాగే ఇది 100%. అలాగే ఈరోజు మనకు ముఖ్యంగా ఎస్సీజెడ్ వస్తుంది, అలాగే ఎన్ఏఓబి సమస్యలు ఉన్నాయి. 200 రోజులు సుమారు ఎన్ఏఓబి కోసం 8 పంచాయతీలు కూడా రోడ్డు మీద పెట్టి ఏమీ లేకుండా ఈరోజు ఆ 8 గ్రామాల్ని రోడ్డున పడేసిన కన్నబాబురాజు దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు ప్రశ్నార్థకంగా మార్చేశాడు ఆ 8 గ్రామాలను, 8 పంచాయతీలు. అలాగే బార్క్ ఉంది. ఇవన్నీ కూడా కేంద్రంకి సంబంధించినవి. రమేష్ గారు అన్నారు హిందీయా ఇంగ్లీష్ ఏం మాట్లాడతారు, అసలు తెలుగే సరిగ్గా మాట్లాడండి, ఏది మాట్లాడలేదు. నేను అంటుంది ఇంకో విధంగా కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఆయనకి తెలుసు, ఆయన గురించి మాత్రమే తెలుసు. వాళ్ళ సొంత చెల్లెలు ఈరోజు మరి అన్యాయంగా ఈ పార్టీ మొత్తం అన్యాయం చేసిందని వాళ్ళే చెప్తున్నారు, హత్యలు చేయించిందని వాళ్ళే చెప్తున్నారు. దయచేసి మరి మీరు మనం అందరం కూడా ఈరోజు గట్టిగా నిలబడి.